హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈ వీడియో వచ్చేసి షష్ఠికి ముందు రోజు అన్నమాట, అంటే శుక్రవారం లాగా అన్నమాట ఇది. ఇంకా ఏంటి అంటే నైట్ అంతా ఇలా లైటింగ్తో గట్టా చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే ఇంకా స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుందండి. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతుందన్నమాట. బత్తుల బలరామకృష్ణ గారు జరిపిస్తున్నారు కళ్యాణం వచ్చేసి, అంటే మన ఎమ్మెల్యే గారు జరిపిస్తున్నారండి. సో ఇక్కడ వచ్చేసి శుక్రవారం జరిగిన కళ్యాణం అన్నమాట ఇది. ఇంకా శనివారం వచ్చేసి షష్ఠి కదండి, ఇంకా ముందు రోజు అయితే కళ్యాణం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ కళ్యాణం అయితే అయిపోయింది, ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నారన్నమాట. మీరు ఎంతమంది కళ్యాణం చూడడానికి వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి శనివారం మధ్యాహ్నం అన్నమాట. ఇంకా మేము మధ్యాహ్నం అయితే షష్ఠి చూడడానికి వెళ్ళాము. ప్రతి సంవత్సరం కూడా సాయంత్రమే వెళ్తామండి. కాకపోతే ఏంటంటే ఇంక ఈ సంవత్సరం అయితే మధ్యాహ్నం వెళ్ళామన్నమాట. ఇంకా సాయంత్రం అయితే చాలా ఎక్కువ జనం ఉంటారు, ఇంకా చూడడానికి కూడా అవ్వదు అనేసి ఇంకా పిల్లలతో వెళ్తున్నాం కదా అనేసి ఇంకా మధ్యాహ్నం అయితే వెళ్ళాము. మేము రెండు గంటలకు బయలుదేరామండి. సో ఇది స్టార్టింగ్ నుంచి అన్నమాట. ఇంకా చూసారు కదా, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ స్టార్టింగ్లో ఉంటే ఇంకా గుడి ఎంట్రన్స్ అన్నమాట. డెకరేషన్ అయితే చాలా బాగుంది, పచ్చి పువ్వులతో డెకరేషన్ అనేది చేశారు. ఇది వచ్చేసి ముగ్గల షష్ఠి అండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి తీసినాడు అన్నమాట వీడియో. మేము మధ్యలో కూర్చున్నాం, చూసారు కదా. ఇంకా స్వామివారిని కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. మీలో ఎంతమంది ముగ్గల షష్ఠి వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ప్రతి సంవత్సరం కూడా ముగ్గళ్ళే వెళ్తామండి షష్ఠికి, బాగుంటుంది. ఇంకా అటువైపు ఏమో సుబ్రహ్మణ్య స్వామి, ఇటు పక్క ఏమో శివుడు అనమాట. ఇంకా గుడి లోపలంతా కూడా చాలా ఖాళీగా ఉంటుంది. చాలా పెద్దదిలేండి గుడి కూడా, లోపల కూడా ఖాళీ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇంకా మధ్యాహ్నం కోలాటం అవన్నీ చేస్తూ ఉంటారు. గుడి అయితే మొత్తం అంతా ఇలా ఉంటుంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి తెగ తిరిగేస్తుంది గుడిలో. ఇంకా నందీశ్వరుడు కట్టుపండు తింటున్నాడు అన్నమాట నందీశ్వరుడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి మీరు లైక్ చేసినట్టయితే. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా గుళ్ళో అయితే మేము కాసేపు కూర్చున్నామండి, చాలా ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. ఇంక ఇక్కడ మేము చాలాసేపే కూర్చున్న తర్వాత అయితే మేము తిరగడానికి అయితే వెళ్ళాము కొట్లు చూడడానికి. డెకరేషన్ అయితే బాగా చేశారండి, అన్నీ పచ్చి పువ్వులతో చేశారన్నమాట. బాగా అనిపించింది నాకైతే. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా ఉంటుందన్నమాట లుక్ వచ్చేసి. మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము. ఇంక ఇవన్నీ కొట్లే. ఇంకా నిరుడు మీద ఈ సంవత్సరం అయితే కొంచెం తక్కువనే చెప్తాను నేను, లేదంటే కొంచెం దూర దూరంగా పెట్టడం వల్ల నాకు అలా అనిపించిందో. ఇంక ఇవన్నీ కూడా మనకి ఏ ఐటెం కావాలన్నా అన్నీ దొరుకుతాయి, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఈ తమ్ముడు ఎవరో హాయ్ చెప్తున్నాడు మనకి. ఇవన్నీ షాప్లే, కొంచెం దూర దూరంగా పెట్టారండి ఈ సంవత్సరం అయితే. చాలా ఉన్నాయి కానీ. ఇంక ఇవన్నీ జ్యూస్లు అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం బాగుంది కదండి. సో ఇంక ఇక్కడైతే రంగులట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. పిల్లలు ఏమన్నా సరదాగా ఎక్కుతారేమో అనేసి. కానీ పెద్ద పెద్ద ఈ సెక్షన్ అంతా కూడా ఓ పక్క కంట పెట్టారు, బాగా పెట్టారన్నమాట. ఇందులో హనీనైతే ఎక్కమంటున్నాను కానీ ఎక్కనంటుంది. తనకి ఇవన్నీ ఎక్కితే ఎకారం వచ్చేస్తుంది, అందుకే తను ఏమీ ఎక్కనని చెప్తుంది. ఇంక ఈ ఫ్లవర్ వాజెస్ అయితే బాగున్నాయి కానీ చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. దీని మీద మీషోలో బెటర్ అనిపించింది నాకు. కానీ గాజు ఐటమ్స్ అన్నమాట ఇవి. ఇంక ఇటు పక్క కూడా అన్నీ ఫ్లవర్ వాజెస్ బాగున్నాయి. ఇంకా ఈ రంగులాటం అయితే తిరిగేస్తుంది అనమాట. మేము వెళ్ళిన తర్వాతే స్టార్ట్ అయినాయి అన్నమాట ఇవి తిరగడం అనేది. అంతకు ముందు వరకు ఏమి ఇంకా ఓపెన్ చేయలేదంట. ఇంకా అప్పుడప్పుడు వస్తున్నారు కదండి జనం, అంతా వచ్చిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా నేను అయితే హనీని ఏదైనా సరే ఎక్కువ అని చెప్పాను. ఇంకా ఎక్కనని చెప్పినంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అయితే హెలికాప్టర్ ఎక్కింది, చిన్న అమ్మాయి. ఇంకా పెద్ద అమ్మాయి ఏమో అటు సైడ్ ఉన్న దాంట్లో ఎక్కింది అనమాట. ఈ బుడ్డది భయం లేకుండా తిరిగేస్తుంది.
ఇంకా హనీ అయితే ఏమీ ఎక్కలేదు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అయితే ఇది ఎక్కారనమాట. వాళ్ళ నలుగురికి ఇది స్టార్ట్ చేస్తారు తిప్పడం అనేది. ఫస్ట్లో బాగానే పెట్టారు కానీ ఫేసెస్ ఇంకా లాస్ట్కి వచ్చేసరికి డల్గా పెట్టేశారనమాట. ఎప్పుడో సరదాగా ఎక్కుతారు కాబట్టి ఇంకా ఈ కారం వచ్చేసిందంట పిల్లలకి. చూడడానికి బాగా అనిపిస్తుంది కానీ కళ్ళు తిరిగేస్తాయి. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఈ రంగుల రత్నాలు కట్ట తిరగడం అంటే? నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు, ఎందుకంటే నాకు కూడా పడదండి. ఎక్కితే ఈ కారం వచ్చేసి వాంతులు అయిపోతాయి అన్నమాట. ఫస్ట్లో ఎక్కేదాన్ని, తర్వాత తర్వాత ఇంకా అలవాటు తప్పిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి అయితే ఎక్కలేదు. ఇంకా ఇంక ఇవన్నీ పిల్లలు ఎంజాయ్ చేయడానికి అన్నీ బాగా పెట్టారు. ఇంక ఇదంతా కూడా జ్యువెలరీ ఐటమ్స్ అన్నమాట. ఇంకా ఆ సెక్షన్ నుంచి అయితే మేము బయటకు వచ్చేసాము. ఇక్కడ ఏమైనా తిందామన్నట్టుగా ఇటు సైడ్ అయితే వచ్చాము. ఈ ఈ ఈ కాడ నుంచి ఇక్కడ వరకు కూడా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్సే అన్నమాట. ఇక్కడ వచ్చేసి హనీ నాకు ఇది పీచు మిఠాయి కావాలని అడిగింది అనమాట. సో ఇంకా చేస్తున్నారు. ఇక్కడ మూడు కలర్స్లో వస్తుందన్నమాట పీచు మిఠాయి వచ్చేసి. తను వచ్చేసి ఈ కలర్ కావాలని చెప్పింది. ఎంత బాగా వస్తుందో చూడండి. నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదన్నమాట ప్రిపేర్ చేయడం. ఎంత బాగా వస్తుందో చూడండి. అది అంత వస్తుందని నేను అసలు అనుకోలేదు, కానీ చాలా పెద్దగా వచ్చింది. ఇంకా అయిపోయిన తర్వాత అయితే చేతికి ఇచ్చాడు అనమాట. ఇంకా తినేయమని చెప్పాను. ఇంకా అంతా నేను తినలేనని చెప్పింది. సో అదైతే ఇంకా అక్కడ తినలేదు తను. చూడండి, చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్దగా ఎంత ఎలా అయిపోయిందో. నిజంగా బాగుంది కదండి. ఫైనల్లీ దీని లుక్ అయితే ఇది. ఇంకా అక్కడ తినమంటే తినలేదు అని ఇంటికి తీసుకొచ్చేసుకుంది. అది మొత్తం తప్పడుగా అయిపోయింది అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి మేమైతే మంచూరియా తింటున్నాం. అంతగా ఏం లేదులేండి దాని టేస్ట్ వచ్చేసి. మంచూరియా తిన్న తర్వాత మేము ఆరెంజ్ జ్యూస్ అయితే తాగాం. ఇదైతే బాగుంది, ఐస్ ఎక్కువ వేసి చేస్తారన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఖర్జూరం జీలను తీసుకుంటున్నాం. అచ్చు వచ్చేసి అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. పక్కనే బెల్లం అనేది ఉడకబెట్టి చేస్తున్నారు. మేమైతే ఇవి తీసుకొని ఇంకా బయలుదేరిపోతున్నాం అన్నమాట. ఇంకా గాజులు చూసారా, ఎండకి దగదగలాడేస్తున్నాయి అన్నమాట. కన్నా ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
అంతా ఇదంతా మళ్ళీ ఒక రౌండ్ అయితే వేసేసాం మేము. ఇదంతా తిరిగేసిన తర్వాత మళ్ళీ ఇంటికి అనేది స్టార్ట్ అయిపోయి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అయితే ఇక్కడేనండి, ముగ్గల్లోనే. అక్కడికి వెళ్ళి అక్కడ కాసేపు అయితే ఉండి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వేడి వేడి పకోడీ వేశారనమాట. ఇంటికి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఫిట్ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.